భారత జట్టును రెండో టీ20 మ్యాచ్లో గెలిపించిన హీరో ఆఫ్ the match ఇంకెవరో కాదు, తిలక్ వర్మ, తెలుగు అబ్బాయి. అయితే ఇక టైలెండర్లతో కలిసి ఒక పక్కన వికెట్లు కోల్పోతున్నా ఎక్కడ కూడా ప్రెషర్ ఫీల్ అవ్వకుండా చాలా అద్భుతంగా పోరాడాడు. అయితే నిన్న మ్యాచ్ పూర్తయి మ్యాచ్ గెలిచిన తర్వాత రెండు అద్భుతమైన సన్నివేశాలు చోటు చేసుకున్నాయి. అదేంటనేది ఒకసారి మనం తెలుసుకుందాం. మొదటగా మనం చూసినట్టయితే మైదానంలోకి ఫస్ట్ సూర్యకుమార్ యాదవ్ వచ్చి అక్కడ బ్రాడ్కాస్టింగ్ కెమెరా వాళ్ళు కెమెరా పెట్టుకుని ఉంటే అక్కడ సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మకి టేకే బో అన్నట్టుగా తల బో ఇచ్చి చప్పట్లు కొడుతూనే తనని అద్భుతంగా అభినందించాడు. ఆ తర్వాత ఆటగాళ్ళు ముఖ్యంగా మహమ్మద్ షమీ కానీ హార్దిక్ పాండ్యా కానీ వాళ్ళందరూ చాలా బెస్ట్ మూమెంట్స్ ఇచ్చారు. ఇక అతిపెద్ద అద్భుతం ఏంటి అంటే నిన్న మ్యాచ్ 19వ ఓవర్లో అంటే కరెక్ట్గా రవి బిష్ణోయ్ 2 ఫోర్లు కొట్టక మునుపు అక్కడ హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్కి విపరీతమైన బీపీ పెరిగిపోయి చాలా స్ట్రెస్గా ఫీల్ అయ్యాడు. ఇది కూడా నిన్న బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు కొంత చూపించారు. అయితే నిన్న మ్యాచ్ గెలిచిన తర్వాత తిలక్ వర్మ దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు గౌతమ్ గంభీర్. గౌతమ్ గంభీర్ సాధారణంగా ఇలాంటి డ్రామాలో చాలా తక్కువ ఇన్వాల్వ్ అవుతూ ఉంటాడు. ఎక్కువగా గొడవలు లేకపోతే గట్టిగా వార్నింగ్లు ఇవ్వడం లాంటి వాటిల్లో ఎక్కువగా మనం గౌతమ్ గంభీర్ని చూస్తాం. కానీ ఇలాగ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. నిన్న మైదానంలో ఈ సీన్ జరిగిన తర్వాత హోరెత్తిపోయిందనమాట అభిమానులతో. ఇక ఆ తర్వాత అందరూ కూడా గౌతమ్ గంభీర్ మనసునే గెలిచావంటే తిలక్ బ్రో నువ్వు మామూలు వాడివి కాదు అంటూ కింద కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.